ఎందుకంటే ప్రతి అంశాన్ని కూడా నేను చాలా ఘోరంగా డెప్త్గా అనాలిసిస్ చేస్తా. ఎందుకంటే పూర్తి స్థాయిలో ప్రతిదాన్ని చదివిన తర్వాతనే వస్తా. మీ అందరికీ తెలిసిన విషయమే, చాలా వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది జీవితాలు ఎంతోమంది జీవితాలు ఎంతోమంది జీవితాలు రోడ్డు మీద పడి బ్రతకలేని పరిస్థితిలోకి అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. మీ అందరికీ తెలుసు, సెల్ ఫోన్, మొబైల్ మొబైల్ పట్టుకున్న ఈరోజు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం మొత్తం మన చేతిలో ఉంది అని మనం అనుకుంటాం. అది మూర్ఖత్వం. మన డాటా మొత్తం ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వాల చేతిలో ఉన్నది అనడం నిజం. ఏంటంటే నేను సెల్ ఫోన్ వాడుతున్నా, లేకపోతే ఇక్కడ నాదంతా గోప్యంగా ఉంది అనుకోవడం మూర్ఖత్వం. ఎందుకంటే దాన్ని తయారు చేసిన మ్యానుఫ్యాక్చర్ కానీ, దాని శాటిలైట్ కానీ, దానికి సంబంధించిన నెట్వర్కింగ్ వ్యవస్థ కానీ అందరికీ తెలుసు. ప్రభుత్వానికి మన సమాచారం మొత్తం చేరవేరుతూ చేరవేస్తున్నారు. మనం పట్టుకున్న ఈ మొబైళ్లలో ఇంకొక కీచకం అంటే దారుణం ఏంటి, బెట్టింగ్ యాప్స్. తెలంగాణలో చాలా వరకు కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఎంతోమంది భూములు అమ్ముకున్న పైసలు ఆగమైపోయినాయి. దాంతోపాటుగా బెట్టింగ్ యాప్లు, ఏది బెట్టింగ్ ఆడి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులలో, పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్లలో కూడా బెట్టింగ్లు ఆడి పూర్తి స్థాయిలో ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలను చూస్తున్నాం. యువత విషయంలో చాలా వరకు జరిగింది. ఈ బెట్టింగ్ యాప్కు సంబంధించి విచారణ మళ్ళొక్కసారి సిఐడి ముందుకు వచ్చింది. ఈ సిఐడి దూకుడు కూడా కొనసాగిస్తుంది. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి కాస్త నేను రీల్స్ చేసిన సెలబ్రిటీ అయిపోయినా, లేకపోతే పలానా షోలో నేను కనబడ్డ అయిపోయింది, పలానా సినిమాలో నేను యాక్ట్ చేసిన, లేదా రాష్ట్ర వ్యాప్తంగా నాకు ఇంతమంది అభిమానులు, కథం బెట్టింగ్ యాప్లు పెట్టడం, ప్రమోషన్ చేయడం, జీవితాలు ఆగం చేయడం, ఇది చాలా వరకు జరిగిన అంశం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే బెట్టింగ్ యాప్లకు సంబంధించి ఘోరాతి ఘోరంగా చాలామంది జీవితాలు, మధ్యతరగతి పేద ధనిక కుటుంబాలన్నీ కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి అడుక్కునే పరిస్థితికి వచ్చింది. దాంట్లో భాగంగా ఈ బెట్టింగ్ యాప్ కేసులో సిఐడికి సంబంధించి మనం చూసాం కదా, అది దూకుడు పెంచి ఈ వేగంగా సెలబ్రిటీలకు సంబంధించిన విచారణ కూడా కొనసాగుతుంది. మరి కాసేపట్లో సిఐడి ముందు ఎవరు మన సెలబ్రిటీలు అని చెప్పబడతారు కదా తెలంగాణలో, మంచు లక్ష్మి కానీ, భయ్యా సన్నీ యాదవ్ కానీ, రీతు చౌదరి కానీ, వీళ్ళందరూ కూడా హాజరవుతున్నారు. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వారి మీద కేసులు నమోదు చేసి వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్కు దోలాల్సింది పోయి విచారణలు జరుగుతున్నాయి. అదే సోషల్ మీడియాలో ఒక ఒక పోస్ట్ పెడితే ఎట్లుంటుందండి మన పరిస్థితి? ఎంబటే తెల్లార వరకు ఏంది అంటే కాకులు కూడా కావుమని, పిట్టెలు కూడా కుయ్యమని కుయ్యక ముందుకే పోలీస్ బండ్లన్నీ ఉంటాయి. కానీ ఈడ జీవితాలు ఆగం చేసిన వాళ్ళ దగ్గరికి మాత్రం ఇంకా విచారణ పేరుతోని కాలయాపన చేస్తారు. ఇగో గిట్లా జరుగుతున్నది నా తెలంగాణలో. ఇంతకంటే ఘోరమైన విషయం ఏంది?